మాకు అమ్మా నాన్న లేరు, ఆఖరికి అవకాశాలు కూడా లేవు.
మీ అందరికీ ఆధార్ కార్డు ఉంది, మరి మాకు?
కులం సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్లు మీకు ఉన్నాయి, మరి మాకు?
అనాథలపై ప్రభుత్వాలకు ఎందుకింత చిన్నచూపు?
మీ భారతదేశ పౌరులమే కదా, మాకెందుకు ఏ గుర్తింపు లేదు?
అందరికీ అన్ని హక్కులు ఉన్నాయి, కానీ మాకు మాత్రం ఏ హక్కులు లేవు.
చెట్లకి, పుట్లకి, జంతువులకి అన్ని హక్కులు ఉన్నాయి, మరి మా సంగతి ఏంటి?
మా హక్కులు మాకు కావాలి.